Hi friends, welcome to
Maa Village Show atoz.
మరి ఈరోజు మంచి ఒక బొమ్మను తీసుకొచ్చినాం. ఆ బొమ్మ ఎట్లుంటుందంటే చిన్న పిల్లలు మొత్తం వేరే లెవెల్ అనుకుంటారు, పిల్లలకు బాగా నచ్చుతుంది.
ఏం బొమ్మది?
కానీ నిజంగా దాన్ని చూస్తే భయపడతారు. అది ఏంటో తెలుసా? తెలుసా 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 తెలుసా? నీకు తెలవాలంటే ఇప్పుడు టట్టటటటటటన్. వావ్, కుక్కు క్యాట్ అంటే చిన్న పిల్లి బొమ్మ. నిజంగా ఉన్న పిల్లి బొమ్మను చూస్తే గజ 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 దొరుకుతారు, కానీ ఈ పిల్లి బొమ్మను చూస్తే మస్తు ఆడుకుంటారు. నిజమా కాదు బిడ్డ? నిజంగా పిల్లిని చూస్తే
అమ్మ భయం అవుతుంది.
భయమవుతుంది నీకురా? మ్యావ్ మ్యావ్ అంటది. సరే మరి ఇది ఓపెన్ చేస్తున్నాం. టట్టడట్టడట్టడన్. చూడండి.
దీంట్లో ఏమో వచ్చింది, సూపర్ ఉంది. ఒక్కొక్క పిల్లలు అనుకుంటాను.
ఇగో దీనికి ఒక దారమును కాదు మా, ఇది కూడా ఒక దారం బట్టి ఇట్లా కట్టుకోవాలి.
ఇలా పెట్టుకొని
ఇలా పెట్టుకున్న కాదు, ఇగో ఈడ నన్ను కన్ఫ్యూజ్ చేయదు. మనకి ఇక్కడ ఒక హోల్ ఇచ్చిర్రు, ఈ దారాన్ని ఇలా కట్టాలి.
ఓ పెట్టు, ఓకే గందిగా పెట్టు.
ఇంకో ఇక్కడ హోల్ ఇచ్చిర్రు, ఈ హోల్లో మనం పెట్టి ఇట్లా ఒక మూడు వేయాలి. ఇట్లా మూడేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఉంది, ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనం
అది గిల్ల పెట్టాలి, గిల్ల గిట్ల కుక్క గిల్ల
ఉండొచ్చు, గజ్జలా ఉంచుకోవచ్చు, లేకపోతే బ్యాగ్ పెట్టుకోవచ్చు. ఇది ఉంది కదా, దీన్ని పట్టుకొని మనం ఇలా ఇలా అని తీసుకోవాలి. సో మొత్తానికి అయితే ఇది మంచిగానే ఉంది. ఇది ఫేస్ది ఇలా సరిగా పడలేదు, అది
కాదు ఇరిగింది. ఇగో ఇరిగింది.
ఇరగలే ఇరగలే ఇరగలే. ఇది ఇట్లా ఫిక్స్డ్ కావాలి సరిగా. సరే ఓకే, ఇది మళ్ళీ నేను తీసి మనం పెట్టుకోవచ్చు.
వావ్ వావ్ భలే ఉంది cat, yellow colour red colour.
Action.
చూసారు కదా, దీనికి ఒక గజ్జి ఉంటుంది, లోపల ఉంటుంది, గుయ్యి ఉంటుంది. ఇది పెద్దోళ్ళ కంటే చిన్న పాపల దగ్గర వాళ్ళ ముంగడ పెట్టి కి అని అనుకో, మియో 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 అంటది. మరి ఒకసారి రాధమ్మ చిన్న పిల్ల కాదు తెలుసుకుందాం.
అగో రాధమ్మ అయితే ఏం భయపడతలేదు, మరి వీడు భయపడతాడు కావచ్చు. బో వీడు యాక్టింగ్ చేస్తుండు, మొత్తానికి అయితే యాక్టింగ్ చేస్తుండు. మా చిన్నోడు ఉన్నాడు, మా చిన్నోనికి ఇస్తే వాడు ఎట్లా ఆడుకుంటాడో మనకు తెలియదు.
మస్తు ఆడుకుంటున్నాడు.
సరే మస్తు ఆడుకుంటాడా?
మంచిగా ఆడుకుంటాడు.
ఆయన పేరేం పేరు?
విహాన్.
వియాన్స్ గాడు, వియాన్స్ గాడు ఆడుకుంటాడు. మరి దీన్ని కూడా మేము చిన్న వీడియో తీసి స్టైల్గా ఇట్లా పోయేది అది కూడా తీద్దాం. మీకు అట్లా నచ్చుతుందంటే ఇంకా బెస్ట్గా తీసుడు, ఇంకా వేరే వేరే తీద్దాం. మొత్తానికి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ గట్టిగా
అయితే ఇవన్నీ మనకు ఎక్కువ రేటు పడేది. కొంచెం మన మొన్న రీసెంట్గా పండగ జాతర జరిగిందని జాతర తీసుకున్నాం. తక్కువ తక్కువ అన్నారు, 150, 200, 100 రూపీస్ అని ఉన్నాయి అంటే ఇవన్నీ కొనుక్కున్నాం మేము. కానీ ఇవేంటంటే వాళ్ళు వాడిన బొమ్మలు కావచ్చు, ఒక దగ్గర డ్యామేజ్ అవ్వడు, ఒక దగ్గర క్రాక్ అవ్వడు, కొన్ని ఇరిగిపోయిన దాన్ని ఫిట్టింగ్ చేయడు, అట్లా జరిగింది. ఫ్రెండ్స్ ఎప్పుడు తీసుకున్నా మంచి బొమ్మలు తీసుకోవాలి, మేము ఆడ చూసుకోలేక మొత్తానికి అయితే మంచిగా ఉంది కావచ్చు అనుకున్నాం. కానీ వీడికి వచ్చిన తర్వాతనే వీటి గురించి అర్థమైంది. సో ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట బిల్ గట్టి కొడి.
లైక్ గట్టి కొట్టు.
మరి ఇలాంటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Anyway bye.
Bye.